అటవీ శాఖ మంత్రి అయినటువంటి జనసేన అధ్యక్షుడు స్పెషల్ ఫ్లైట్లో ఒక వీడియో ఏదో తీసుకుంటూ పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి గారు డెబ్బై నాలుగు ఎకరాల అటవీ భూమిని ఆక్రమించారు అని దాని మీద మళ్ళీ ఒక వీడియో రిలీజ్ చేసి ఏదో ఒక చర్చను లేవనెత్తిన తర్వాత, అదే ఇంట్రెస్టింగ్ ఏంటంటే ఆ విషయాన్ని ఈయనే ఫస్ట్ కనిపెట్టినట్లు, స్పెషల్ ఫ్లైట్లో వెళ్తూ వెళ్తూ దాన్ని వీడియో రికార్డింగ్ తీసినట్లు, ఆ వీడియో రికార్డింగ్ కోసమే ఏదైనా ప్రత్యేక హెలికాప్టర్లు వాడినట్లు, వాళ్ళ అభిమానులు ఆ విధంగా పాపం కలరించుకుంటూ వెళ్తూ ఉంటే వాళ్ళని చూసి మనం జాలిపడ్డం తప్ప ఏమీ చేయలేము. ఎందుకంటే పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి గారి భూముల విషయం ఇప్పుడు కాదు, జిల్లాలో తన రాజకీయ ప్రత్యర్థి ఎవరు అని టక్కని చెప్పేది చంద్రబాబు గారి కంటే ముందు కిరణ్ కుమార్ రెడ్డి గారు. ఇప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి గారు యాక్టివ్గా ఉండకపోవచ్చు, కానీ కిరణ్ కుమార్ రెడ్డి గారు పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి గారికి ఫస్ట్ రాజకీయ ప్రత్యర్థి జిల్లాలో. కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ భూముల మీద విచారణ చేశారు, ఏమీ దొరకలే. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ భూముల భూమి మీద విచారణ చేశారు, ఏమీ దొరకలే. మొన్న మళ్ళీ ఈ భూముల మీద ఏవో నోటీసులు ఇచ్చారు. నోటీసులు ఇస్తే ఆ నోటీసుల మీద వాళ్ళు హైకోర్టుకి వెళ్ళారు, దాని మీద విచారణ జరుగుతుంది. ఇప్పుడు పోయి ఏమంటారు, అటవీ శాఖ మంత్రి అయిన జనసేన అధ్యక్షుడు ఉన్న పలంగా ఏదో హెలికాప్టర్లో ఒక వీడియో రికార్డింగ్ చేసి ఆ భూముల గురించి మాట్లాడారు. అయితే పత్రికలకు ఇంట్రెస్టింగ్ కథ నేను రాసుకుంటూ వచ్చాయి. డెబ్బై ఆరు పాయింట్ ఏడు నాలుగు ఎకరాల మంగళంపేట భూములు ఏవైతే ఉంటాయో పెద్దిరెడ్డి కుటుంబం ఆక్రమించిందని చెప్పి ఈ అటవీ శాఖ మంత్రి అయిన డిప్యూటీ సీఎం ఆయన చేసిన వ్యాఖ్యలపైన principal chief conservative conservator of forest P C C F అంటారు, principal chief conservator of forest Chalapathirao ఆయన స్పందించారట. ఆ అటవీ శాఖ మంత్రి ఆరోపణలకు విరుద్ధంగా ఆయన ప్రకటన చేశారట. అక్కడ డెబ్బై ఏడు ఎకరాలు ఎన్క్లోజర్ ఎన్క్లోజర్ భూమి పెద్దరెడ్డి పెద్దిరెడ్డి కుటుంబీకులకు ఉంది అని చెప్పి ఆయన చెప్పారట. డెబ్బై ఆరు ఎకరాల భూమి తమదే అని ఎంపీ మిథున్ రెడ్డి వాదనతో ఈ చలపతిరావు ఏకీభవించారట. అంటే ఇంకా principal chief conservator of forest ఈ అధికారే ఆ కాన్సర్న్ మినిస్టర్ చెప్పింది తప్పు అని, మిథున్ రెడ్డి చెప్పింది కరెక్టే అని అన్నారు. అంటే మనకేం మాట్లాడి ఇది కానీ సీజ్ the ship లాగే పోయేటట్లుంది. ఆ కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ఆ బొమ్మల మీద విచారణ జరిగింది, ఏం దానిలే అది వాళ్ళవే అని వచ్చాయి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వాటి మీద అధికారులు ఏమి నిగ్గు తేల్చలేకపోయారు, ఏదో నోటీసులు ఇచ్చారు, దాని మీద వాళ్ళు కోర్టుకు వెళ్ళారు. ఇప్పుడు ఈయన వచ్చి మళ్ళీ దాని మీద అంటే స్పెషల్ ఫ్లైట్లు స్పెషల్ విమానాలు వేసుకొని తిరుగుతున్నారు, దాని చుట్టూ విమర్శలు వచ్చాయి కదా, దాన్ని ఏం చేయాలి, ఇంకా ఏదో విధంగా కవర్ చేసుకోవాలని చెప్పి వీడియో విడుదల విడుదల చేశారు అని చెప్పి అది విడుదల చేసినప్పుడే అర్థమైంది. సరే చూద్దాం.
ఇంకా వీళ్ళు ఇంకేమైనా తేలుస్తారా? ఇప్పుడు ఇంతకుముందు ప్ర ముఖ్యమంత్రులు కిరణ్ కుమార్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు వీళ్ళు తేల్చలేని ఇప్పుడు ఈ అటవీ శాఖ మంత్రి ఏమైనా తేలుస్తారా? చూద్దాం.